Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నా హెల్త్ బాగలేదు, కానీ నేను ప్రతి ఒక్క వీడియోలో మనము స్టాక్ గురించి అనాలిసిస్ చేస్తూ ఉంటాము. ఆ స్టాక్ మిస్ కావద్దని నేను ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తున్నాను. అయితే ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేద్దాం, దాంతోపాటు నిఫ్టీ గురించి కూడా మనం అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్. కానీ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, మనం స్టాక్ మిస్ కావద్దని కూడా హెల్త్ బాగలేకుంటే కూడా నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను. కాబట్టి Power of Equity Telugu ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియోని షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్, బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, కామెంట్ కూడా చేస్తూ ఉండండి. అయితే పదండి ఫ్రెండ్స్, నిఫ్టీ మరియు ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నిఫ్టీ గురించి అనాలిసిస్ చేసుకుందాము. అయితే చూడండి, నిఫ్టీని నేను ఇప్పుడు మీకు ఒక మంచి అనాలిసిస్ చేసి చూపిస్తాను. చూడండి, ఈ వీక్లో ఏమవుతుంది చూడండి. ఈ డైలీ క్యాండిల్స్లో మీకు ఈ విధంగా ట్రెండ్ లైన్ మనం డ్రా చేస్తే ఎప్పుడైతే ఈ ట్రెండ్ లైన్ని బ్రేక్ డౌన్ ఇస్తుందో అప్పుడు మార్కెట్ రివర్సల్ వచ్చే ఛాన్సెస్ ఉంది. కానీ ఇంకో ఒక సపోర్ట్ ఉంది. ఆ సపోర్ట్ ఎక్కడంటే ఆల్మోస్ట్ ఈ రేంజ్ నుంచి చూడండి, కరెక్ట్గా ఈ హరిజాంటల్ లైన్ ఏదైతే నేను డ్రా చేసినానో ఈ సపోర్ట్ని తీసి ఒకసారి ఈ సపోర్ట్ నుంచి కిందికి డౌన్ ఇచ్చేస్తే మార్కెట్ అటు నుంచి డౌన్ సైడ్ వెళ్ళడానికే రెడీ అవుతుంది. కాబట్టి చూడండి ఏ విధంగా అయితే ఇక్కడ ఒక మంచి సర్కిల్ లాగా ఏర్పడిందో చూడండి. ఈ సర్కిల్ని ఈ ట్రెండ్ లైన్ దాంతోపాటు ఈ హరిజాంటల్ లైన్ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇచ్చేస్తుందో డౌన్ సైడ్లో, అప్పుడు మార్కెట్ మళ్ళీ కిందికి వచ్చి రానికే అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి మళ్ళీ ఒక ఒక్కోసారి రీటెస్ట్ చేసే ఛాన్సెస్ కనిపిస్తుంది. కానీ అదేవిధంగా ఇక్కడ ఈ మెయిన్ ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ రెసిస్టెన్స్ని ఒకసారి బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మాత్రము అటు నుంచి మళ్ళీ మార్కెట్ లైఫ్ టైం హైలో చూడండి ఎంత దగ్గరగా ఉందో, twenty five thousand five hundred and sixty twenty five thousand five hundred and sixty ఇది ఒక ఇంపార్టెంట్ మనకు నిఫ్టీలో ఒక సపోర్ట్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మళ్ళీ ఒకసారి లైఫ్ టైం హైని మార్కెట్ టచ్ అవుతుంది చూడండి ఈ విధంగా. కాబట్టి ఇవి రెండు ఇంపార్టెంట్ సపోర్ట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి ఈ సపోర్ట్ని మీరు జాగ్రత్తగా వాచ్ చేస్తూ ఉండండి, రైట్. అయితే మనము ఈ వీక్లో ఒక మంచి స్టాక్ గురించి కూడా అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ ఏదంటే ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను, మ్యాన్కైండ్ ఫార్మా. మ్యాన్కైండ్ ఫార్మా ఈ స్టాక్ని మనం ఎందుకు తీసుకుంటున్నామో మీకు ఒక విషయం చెప్తాను చూడండి. ఆల్రెడీ నేను డ్రా చేసి పెట్టేసినాను. కరెక్ట్గా ఇక్కడ ఈ ఇంపార్టెంట్ ఈ ట్రెండ్ లైన్ని చూడండి. ఈ ట్రెండ్ లైన్ని ఇక్కడ మీరు ఒక చిన్న విషయం గమనిస్తే ఒక హెడ్ అండ్ షోల్డర్ ప్యాటర్న్ కూడా మీకు కనిపిస్తుంది. అది ఏ విధంగా అంటే మీకు డ్రా చేసి చూపిస్తాను చూడండి.
ఇటు నుంచి చూడండి ఈ విధంగా కరెక్ట్గా ఈ హెడ్ అండ్ షోల్డర్ ప్యాటర్న్ని ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. దాంతోపాటు ఇక్కడ వాల్యూమ్ కూడా ఒక మంచి వాల్యూమ్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్ ఆల్మోస్ట్గా మన స్టాప్ లాస్ ఎంత అవుతుంది అంటానంటే ఇక్కడ ఈ లోలో ఈ లో ఎంత అవుతుందో అది కూడా ఒకసారి మనం చూద్దాం. చూడండి కరెక్ట్గా ఈ లో ఎంత అంటే చూడండి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఎంత two thousand five hundred and sixty five. Okay, two thousand two thousand five hundred and sixty five ఇది ఒక ఇంపార్టెంట్ మనకు కింద సపోర్ట్ లాగా పనిచేస్తుంది. అయితే దీనికన్నా బిలో వెళ్ళిపోతే మనం అప్పుడు స్టాప్ లాస్గా భావించి మనం ఎగ్జిట్ అయిపోతాము. ఇది నా అనాలిసిస్ పరంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్తూ ఉంటాను. నేను మీకు టిప్ ఇవ్వటం లేదు, నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అయితే మీకు టిప్ ఇవ్వడానికి నేనేం సెబీ రిజిస్టర్ని కూడా కాదు, కాబట్టి నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తున్నాను. ఈ విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అయితే టార్గెట్ ఎంత అవుతుంది? ఆల్మోస్ట్గా ఫస్ట్ టార్గెట్ ఇటు నుంచి కంప్లీట్ కాదంటే మనము షార్ట్ టర్మ్లో మనకు ఈ స్టాక్లో టార్గెట్ అనేది మనకు వచ్చేస్తుంది.
ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్
ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ రెసిస్టెన్స్ ఏ రేంజ్లో ఉందో ఈ రేంజ్ వరకు నిఫ్టీ సారీ మ్యాన్కైండ్ ఫార్మా వెళ్ళవచ్చు. అయితే mine Mankind pharma target almost మనకు two thousand nine hundred and sixty నుంచి two thousand nine hundred and ninety ఈ రేంజ్ వరకు వెళ్ళవచ్చు. ఇది టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు కావాలంటే డ్రా చేసుకోండి. నేను చెప్తాను చెప్తున్నానని మీరు ఈ విషయాన్ని మీరు సీరియస్గా తీసుకోకండి. మీరు కూడా సొంతంగా అనాలిసిస్ చేయండి ఫ్రెండ్స్. నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. అయితే స్టాప్ లాస్ మాత్రం చాలా చిన్న స్టాప్ లాస్ ఉంది. స్టాప్ లాస్ ఎంత? Twenty five two thousand five hundred and fifty below మీకు క్లోజింగ్ ఇచ్చేస్తే ఈ స్టాక్లోకించి మనం ఎగ్జిట్ అయిపోతాము ఎగ్జిట్ అయిపోతాం కాబట్టి ఆల్మోస్ట్గా మనకు టార్గెట్ అనేది మీరు స్టాప్ లాస్ టార్గెట్ రెండు స్ట్రిక్ట్గా ఫాలో చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది ఫ్రెండ్స్ స్టాక్ మార్కెట్లో. స్టాప్ లాస్ టార్గెట్ మీరు ఫాలో చేయకుంటే స్టాక్ మార్కెట్లో నుంచి మీరు అసలు మీరు ప్రాఫిట్ చేసుకోలేరు. బయింగ్ చేసుకోవాలంటే ఏ రేంజ్ వరకు చేసుకోవాలి చూడండి, చెప్తున్నాను మీకు. ఇప్పుడు two thousand six hundred and sixty ఈ రేంజ్లో ఇప్పుడు మనకు క్లోజింగ్ లభించింది. ఇటు నుంచి two thousand five hundred and seventy వరకు వచ్చినా కూడా మీరు ఈ రేంజ్ వరకు బై చేసుకోవచ్చు. స్టాప్ లాస్ మాత్రం స్ట్రిక్ట్గా two thousand five hundred and fifty below daily క్యాండల్లో closing ఇచ్చేస్తే మనం అప్పుడు ఈ స్టాక్లో నుంచి ఎగ్జిట్ అయిపోవచ్చు మ్యాన్కైండ్ ఫార్మా నుంచి. ఓకే, టార్గెట్ మాత్రం మనకు two thousand nine hundred and sixty నుంచి two thousand nine hundred and ninety ఈ రేంజ్ వరకు మనకు stop loss sorry target అవుతుంది.
ఉంది. okay, ఇది
ఏంటిది టార్గెట్? ఓకే, ఇదేంటిది స్టాప్ లాస్, ఇదేంటిది?
ఓకే.
ఇవి రెండు బయింగ్ ప్రైస్, ఏది బయింగ్ ప్రైస్. ఓకే, ఈ విధంగా మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు మ్యాన్కైండ్ ఫార్మాలో. కానీ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్తున్నాను చూడండి. లాస్ట్ వీక్లో మనము ఒక స్టాక్ గురించి అనాలిసిస్ చేసినాము. ఆ స్టాక్ పేరు ఏంటిది? Indus tower. Indus tower పరిస్థితి ఏంటిది ఇప్పుడు ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుందాము. అయితే మనకు స్టాప్ లాస్కి దగ్గరకు వచ్చిందా, లేకపోతే స్టాప్ లాస్ హిట్ అయ్యిందా, లేకపోతే పైకి వెళ్ళిందా, అది అనేది మనం ఇప్పుడు ఒకసారి అనాలిసిస్ చేద్దాము. ఇండస్ టవర్ చూడండి ఫ్రెండ్స్, ఇండస్ టవర్ వచ్చేసింది. అయితే మనం ఆల్మోస్ట్గా వీక్లీ క్యాండిల్స్లో అనాలిసిస్ చేసినాము ఈ స్టాక్ని. డైలీ క్యాండిల్లో కూడా చేసినాము, వీక్లీలో కూడా మనం చేసినాము చూడండి. ఓకే, డైలీలో చూస్తే ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ స్టాప్ లాస్కి దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. వచ్చి ఇటు నుంచి మళ్ళీ ఈ స్టాక్ ఇప్పుడు ఒక దోసి క్యాండిల్ లాగా ఏర్పడింది. ఇటు సైడ్ పైన సైడ్ బ్రేక్అవుట్ ఇచ్చేస్తే పైకి వెళ్తుంది, డౌన్ సైడ్లో బ్రేక్అవుట్ ఇస్తే స్టాప్ లాస్ హిట్ అవుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కానీ దీంట్లో కూడా మనకు ఒక మంచి ప్యాటర్న్ ఏర్పడింది. ఈ ప్యాటర్న్ని కూడా మనం ఏమంటాము మీకు కూడా తెలుసు. ఈ ప్యాటర్న్ని మనము చూడండి ఈ విధంగా డబ్ల్యూ ప్యాటర్న్ అంటాము. దాంతోపాటు ఇక్కడ కిందికి వచ్చి పైకి వెళ్ళింది కాబట్టి ఈ డౌన్ సైడ్ ఏదైతే ఉందో ఇక్కడ మంచి సపోర్ట్ తీసుకుంది. దాంతోపాటు ఇక్కడ ఈ లోని బ్రేక్ చేసింది కాబట్టి ఈ లో స్టాప్ లాస్ కూడా హిట్ అయిపోయింది. దాంతోపాటు ఇక్కడ ఒక మంచి మదర్ క్యా సారీ మార్నింగ్ స్టార్ క్యాండల్లా ఏర్పడింది ప్యాటర్న్. ఓకే, అయితే ఆల్మోస్ట్గా మనం బై చేసుకున్న అంటే మనం అనాలిసిస్ చేసుకున్న ప్రైస్ ఆల్మోస్ట్గా త్రీ సిక్స్టీ టూ నుంచి త్రీ ఫిఫ్టీ ఈ రేంజ్ వరకు కూడా మనము కొనుగోలు చేసుకోవచ్చు. ఒకసారి దీనికన్నా బిలో క్లోజ్ ఇచ్చేస్తే, త్రీ ఫిఫ్టీ కన్నా బిలో క్లోజింగ్ ఇచ్చేస్తే ఇది డైలీ క్యాండల్లో ఉంటుంది ఫ్రెండ్స్, స్టాప్ లాస్ హిట్ అవుతుంది. అదే మీరు వీక్లీ క్యాండల్లో చూస్తే మాత్రం మీకు స్టాప్ లాస్ అనేది ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో కనిపిస్తుంది. అది చూడండి కరెక్ట్గా ఇక్కడ ఉన్న పాయింట్స్లో అంటే three ten three hundred and ten ఇది వీక్లీ స్టాప్ లాస్ ఉంది. కానీ వీక్లీ టార్గెట్ కూడా పెద్దగా అవుతుంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా ఇక్కడున్న ఇది ఒక టార్గెట్ ఉంటుంది, కానీ అది కూడా సేమ్ డైలీ క్యాండల్లా టార్గెటే కనిపిస్తుంది అంతేకాని స్టాప్ లాస్ మాత్రము మీరు వీక్లీ పరంగా అనాలిసిస్ చేస్తే ఈ రేంజ్ వరకు వచ్చినా కూడా అంటే ఆల్మోస్ట్ త్రీ ట్వంటీ వరకు వచ్చినా కూడా మీరు బై చేసుకోవచ్చు. స్టాప్ లాస్ మాత్రం స్ట్రిక్ట్గా three hundred and ten below కన్నా క్లోజింగ్ ఇచ్చేస్తే వీక్లీ పరంగా ఎగ్జిట్ అయిపోవాలి ఈ స్టాక్లో నుంచి.
అయితే ఫ్రెండ్స్, స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకున్నాం. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.